నమస్తే అండి. ఏదైనా ఒక సమస్యను భూతద్దంలో చూస్తే చాలా పెద్దదిగా కనపడుతుంది. అదే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అనే నమ్మకం, సంకల్పం తప్పకుండా ఏదో ఒక విధంగా మనకి సొల్యూషన్ని ఇస్తుంది. ఈ విషయం ఎందుకు చెప్పానో పూర్తిగా వీడియో అంతా వినండి, మీకే అర్థమవుతుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య వాదన జరుగుతుంది. ఒకరు ఉంది అని, ఒకరు లేదు అని. చాలాసేపు వాదన జరిగింది, ఉంది లేదు, ఉంది లేదు అని. ఇంతలో అటువైపు ఒక ఋషి వెళుతూ ఉన్నారు. ఉంది అని వాదించే అతను, స్వామి ఇక్కడ దగ్గరలో జలపాతం ఉంది కదా, నేను చెప్తుంటే వీడు లేదు అని వాదిస్తున్నాడు, మీరైనా చెప్పండి ఇక్కడ దగ్గరలో జలపాతం ఉందా లేదా అని. ఋషి లేదు అనే వ్యక్తిని జలపాతం లేదని నువ్వెలా చెప్పగలుగుతున్నావు అని అడిగారు. అతను, ఏమో స్వామి, నాకు అనిపించింది జలపాతం లేదని, లేదంటే లేదు అని అన్నాడు. ఇంతలో ఉంది అనే వ్యక్తిని అడిగారు, జలపాతం ఉందా లేదా అని. ఉంది స్వామి, ఎలా చెప్తున్నావు అని మళ్ళీ ఋషి అడిగారు. నేను ఈ చెట్ల ఆకుల పచ్చదనాన్ని, చెట్లకున్న పండ్లని, మనం పీలుస్తున్న స్వచ్ఛమైన గాలిని, అడవిలా తలపిస్తున్న ఈ చెట్ల సమూహాన్ని చూసి చెప్పగలుగుతున్నాను అని చెప్పాడు. ఈ సమాధానం విన్న ఋషి వెంటనే ఇక్కడ జలపాతం ఉంది అని చెప్పారు. లేదు అనే వ్యక్తిని వంక చూసి ఇతను తన బుద్ధిని ఉపయోగించి మనస్సుతో గమనించాడు గనక అతనికి ఇక్కడ జలపాతం ఉంది అని గ్రహించాడు. నీవు నీ బుద్ధిని మనసును ఉపయోగించలేదు కాబట్టి నీకు జలపాతం లేదు అని అనిపించింది. ఈ సృష్టిలో లేదు అని నువ్వు అనుకున్నావనుకో, లేదు అనే అర్థం కాదు, నీవు బుద్ధి మనసును ఉపయోగించి చూడలేదు అనే అర్థం. ఈ విషయం ఎందుకు చెప్పాను అంటే మీరు సూక్ష్మంగా ఆలోచించండి. ఆటిజంతో ఉన్న పిల్లలు కుటుంబంలో ఉండటం ఏ జన్మలో చేసుకున్న పాపము కాదు, ఆ పిల్లలకి శాపము కాదు. WHO ఆమోదించిన వైద్యాలు ఎన్నో ఉన్నాయి, సెర్చ్ చేయండి. ఒక వ్యక్తికి అలోపతిలో నయం కాని జబ్బు ఆయుర్వేదంలో నయమవుతుంది. ఇంకో వ్యక్తికి ఆయుర్వేదంలో నయం కాని జబ్బు న్యాచురోపతిలో నయమవుతుంది. ఇంకో వ్యక్తికి న్యాచురోపతిలో నయం కాని జబ్బు టీసీఎంలో నయమవుతుంది. ఇంకో వ్యక్తికి యాక్యుపంక్చరు, యాక్యూ ట్రీట్మెంట్స్లో నయమవుతుంది. ఇంకో వ్యక్తికి యునానీలో నయమవుతుంది.
ఇక్కడ ఎవరికి ఏది సూట్ అవుతుందో ఎవరని చెప్పలేం, వాళ్ళ యొక్క సంకల్పం మీదే ఆధారపడి ఉంటుంది. ఏదైనా హెల్త్ ఇష్యూ రాగానే గూగుల్ సెర్చ్ చేసి సోషల్ మీడియా సెర్చ్ చేస్తాం. ఇక్కడ 100 మంది మీద జరిపిన ఎక్స్పెరిమెంట్లో 70 మంది చెప్పిన రిపోర్టు అభిప్రాయాలను మాత్రమే రాస్తారు. అదే నిజం, అదే ఫ్యాక్ట్, అదే సత్యం అని అనుకుంటే కరెక్టా? మిగిలిన 30 మంది మనుషులు కాదా? ఈ 30 మందిలోనే ఎవరో ఒకరు వస్తారు. 70 మంది చెప్పిన రిపోర్టు అభిప్రాయం తప్పని నిరూపిస్తాడు. అప్పుడు ఏం చేద్దాం చెప్పండి? ఇలా ఆలోచించకపోవడం వల్లే మనం భయంతో ఇంకా ఇంతే కర్మ అని సరిపెట్టుకుని బతుకుతున్నాం. డిఫరెంట్గా ఆలోచించారు కాబట్టే ఎలాన్ మస్క్ చిన్నప్పుడు Autism అనే సమస్యతో బాధపడుతున్న ఈరోజు ప్రపంచంలోనే చూడండి ఎన్నో అద్భుతాలు సృష్టిస్తున్నారు. హ్యాండ్స్ ఉపయోగించకుండా టెస్లా కార్కి జస్ట్ గైడ్ చేస్తే అది వెళ్ళిపోతుందా రోడ్డు మీద? అలాంటి కారును కనిపెట్టారు అని అంటే ఆయన ఇలా ఆలోచించడం మానేసి డిఫరెంట్గా ఆలోచించబట్టే కదా ఈ అనంతమైన విశ్వము ఖచ్చితంగా ప్రతిదానికి గొప్ప మార్గాలను చూపిస్తుందనే నమ్మకమేగా. అలాగే అబ్దుల్ కలాం గారు వచ్చేవారా, ఐన్స్టీన్ వచ్చేవారా, ఎంతోమంది గొప్ప వ్యక్తులు వచ్చేవారా? ఒకసారి ఆలోచించండి. సమస్య ఏదైనా అవనివ్వండి, సమస్య పోవాలని ఎన్ని విధాలుగా ప్రయత్నం చేశావా లేదా అనే ప్రయత్నమే సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తుంది. ఇది ఏ విషయానికైనా వర్తిస్తుంది. ఇంటర్నల్ ఆర్గాన్స్ ఫంక్షన్ బాగుంటేనే కదా బ్రెయిన్ ఫంక్షను బాగుంటుంది. నోట్లో నుండి ఆహారం పొట్టలోకి పంపిస్తున్నాం. బాత్రూమ్కి వెళ్ళినప్పుడు స్టూల్ రూపంలో ఎందుకు పేస్ట్లా వచ్చేస్తుంది? రైస్ రైస్ లాగా వచ్చేయాలి కదా. ఫుడ్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ని బాడీ ఎలా రిసీవ్ చేసుకుంటుంది? డైజెస్టివ్ సిస్టమ్ పనిచేయడం వల్లే కదా ఏ ఆర్గాన్కి ఏది వెళ్ళాలో దాన్ని పంపిస్తుంది. లివర్ స్టోర్ చేస్తుంది. ఫుడ్ నుండి వచ్చిన మైక్రోన్యూట్రియంట్స్ని మనకి మరుసటి రోజు స్టోర్ చేసి ఎనర్జీగా ఇస్తుంది. దానివల్లే కదా మనం మరుసటి రోజు పని చేసుకోగలుగుతున్నాం. Vitamins A, D, E, K, B12, metabolism ఎప్పుడు సరిగ్గా ఉందా లేదా అని చెక్ చేసుకుంటుంది. గ్లూకోజు, ఇవన్నీ. లివరు 500+ పనుల్ని నిర్వర్తిస్తుంది. అలాగే కిడ్నీ, యూరినరీ బ్లాడరు వేస్ట్గా ఉన్న దాన్ని బయటికి పంపించేస్తున్నాయి కదా, ఫిల్టరేషన్ చేసి యూరిన్ పాస్ చేసేస్తున్నాం కదా. Small intestine, large intestine, heart, gall bladder ఇవన్నీ వాటి ఫంక్షన్స్ని సరిగ్గా చేస్తేనే కదా బ్రెయిన్కి ఎనర్జీ అనేది అందేది, ఫంక్షనింగ్ అనేది మనకి ఇవ్వగలదు సరిగ్గా అవుట్పుట్గా.
ప్రతి ఆర్గాను, ప్రతి సెల్లు మనలో ఉన్నది ఆరోగ్యంగా ఉండటం చాలా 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 ఇంపార్టెంట్. ఒక మనిషి ఆరోగ్యంగా ఉన్నారు అంటే ఆర్గాన్స్ ఫంక్షనింగు బాగుందని అర్థం. ఒక మనిషి పుట్టిన దగ్గర నుంచి సమస్యలతో, హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారు అని అంటే అర్థం ఆర్గాన్స్ కోఆర్డినేషన్ బాగోలేదని. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. దోమ మిమ్మల్ని కుడుతూ ఉందనుకోండి, చేత్తో కొట్టుకుంటారుగా. చెయ్యి ఎలా పైకి లేచి దోమను కొట్టింది? మీ స్కిన్ మీద దోమ దాని ముక్కుతో మీ చర్మాన్ని పొడిచింది కాబట్టి ఆ పొడవడం వల్ల మీకు పెయిన్ అని బ్రెయిన్కి వెళ్ళింది, నొప్పి అనేది గ్రహించింది. ఈ నొప్పి పోవాలంటే ఏం చేయాలి? బ్రెయిన్ చేతికి సిగ్నల్ ఇవ్వాలి. అప్పుడు దోమను మీరేం చేస్తారు? కొడతారు, అంతే కదా. బ్రెయిను నిరంతరం సరిగ్గా పనిచేయాలంటే ఆర్గాన్స్ అన్నీ సరిగ్గా పనిచేసి న్యూరాన్స్ని హెల్తీగా ఉంచాలి. బ్రెయిన్ ఒక్కటే ఇండివిజువల్గా పనిచేయదు, ఆర్గాన్స్ యొక్క సపోర్టు చాలా అవసరం. ఈ ఆర్గాన్స్ బ్రెయిన్కి కావాల్సినంత శక్తిని, ఎనర్జీ ఇస్తాయి. బ్రెయిన్ బాడీలో ఉన్న పార్ట్స్కి అప్పుడు కమ్యూనికేషను, కమాండ్స్ను పంపిస్తుంది. ఇది అందరం చిన్నప్పుడు చదువుకునే ఉన్నాం కదా, మీకు తెలియని విషయమా? మీకు తెలిసిన వైద్యం ఒక్కటే వైద్యం కాదు. ఒక మనిషికి ఉన్న ఆరోగ్యపు సమస్యను నయం చేసేది ఏదైనా వైద్యమే. ఇప్పుడు మన చిన్నప్పుడు కడుపులో నొప్పి అనగానే అమ్మ ఏం చేస్తుంది? గోరువెచ్చని నీరు, జీరా వాటరు, ఆముదం, తమలపాకు లేదా రసం తాగించేవారు. నొప్పి ఒకటే, ఇన్ని రకాలు ఎందుకు? కడుపు నొప్పి, Autism ఒకటేనా అని మీరు నన్ను అడగొచ్చు. సమస్యను భూతద్దంలో చూడడం మానేయండి. సమస్య ఇంకా మిమ్మల్ని బాధిస్తుంది. సమస్యను పరిష్కరించుకోవచ్చు అనే సంకల్పం సమస్య లేకుండా చేస్తుంది. నేను మోటివేషన్ చేయడం లేదు. ఒక్కసారి సహజమైన ఎమోషన్కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది అనే ఆలోచన మొదలుపెట్టి ఏ వైద్యంలో Autism గురించి ఉంది, మందబుద్ధి, బుద్ధిమాంద్యం అని సెర్చ్ చేయండి. భగవంతుణ్ణి అడగండి దారి చూపించమని. Autism పిల్లలు ఉంటే ఒకరు ఇంకొకరు కన్నీళ్ళని ఈ విషయాన్ని చెప్పుకుంటా తుడుచుకోవడం కరెక్ట్ కాదు. సమస్య వచ్చింది, మీరు ఎన్ని విధాలుగా పరిష్కారం దొరకాలని ప్రార్థన చేశారు, అది ఇంపార్టెంట్. ఖచ్చితంగా Autism పిల్లల్ని బాగు చేసుకోవచ్చు.
ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి. మీరు తెలుసుకున్నదే కాదు, ఇంతకు మించి ఈ సృష్టిలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. భగవంతుడు ఇస్తారు మన ప్రార్థనను విని. సెర్చ్ చేయండి. Autism పిల్లల్ని ఇలాగే మీరు వదలట్లా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ అది ఒక్కటే థెరపీసు, ఇది బాగు చేసుకోలేని సమస్య అని అక్కడ ఒక లైన్ గీసుకుని అక్కడే ఉండమాకండి. ఏదో ఉంది, సమస్య వచ్చింది, దీన్ని పరిష్కరించుకునే మార్గం ఎక్కడైనా దొరుకుతుంది అని ఆ ఆలోచన నుంచి బయటపడి మార్గం వెతకండి. Thank you అండి. Thank you so much.